Guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఎంతో హెల్తీ అయినా టేస్టీ అయినా క్యారెట్ హల్వా చేసుకుందామండి. అది ఎలా చేసుకోవాలో ఏంటో నేను చూపిస్తున్నాను, వచ్చేసేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రెసిపీపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నేను హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ క్యారెట్ తీసుకొని ఇలా వాటర్ వేసి శుభ్రంగా క్లీన్ చేసి వాష్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇలాగా మనం క్యారెట్ పై ఉన్న తొక్కుని, అంటే పొట్టు అండి, ఈ పొట్టుని ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇలాగ ఒక ప్లేట్లోకి వేసేసుకొని దీన్ని మనం తురుముకోవాలన్నమాట. తురుముకుంటేనే బాగుంటుందండి. దీన్ని మనం మిక్సీలో వేస్తే అంత టేస్ట్ ఉండదు. కొంచెం ఓపిక చేసుకొని తురిమేసుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. తురుముకోవడం వల్ల మనం ఈ స్వీట్ తినేటప్పుడు కూడా మనకి నోటికి చక్కగా తగులుతూ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. సేమ్ క్వాంటిటీ అండి, నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. మీరు ఇంకా కొంచెం ఎక్కువ చేసుకోవాలి అనుకున్నా కూడా సేమ్ ఇలాగే తీసుకోండి, ఇంకా కొంచెం ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత నేనైతే ఒక హాఫ్ కేజీ చేస్తున్నాను. ఇలాగ తురిమేసేసి మనము పక్కకు పెట్టేసుకున్నామండి. చూసారా, కొంచెం ఓపిక చేసుకొని తురుముకుంటే మనకు చక్కగా క్యారెట్ తురుము అనేది చక్కగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనము ఫ్రై చేసుకుందాము. అలాగే మనం ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పు అండి సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ క్యారెట్ తురుముని ఫ్రై చేసుకుందాము నెయ్యిలో. అలాగే ఒక బాండి పెట్టేసుకొని ఇందులో నెయ్యి వేసుకోండి. నెయ్యి ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకోండి, బాగుంటుంది. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటున్నానండి, నేను బయట తీసుకోను అసలు, ఇంట్లోనే రెడీ చేస్తాను. పాలపై ఉన్న మీగడ తీసి నేను రెడీ చేస్తానండి. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలి అంటే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నెయ్యి ఎలా చేసుకోవాలి అని చెప్పి నేను వీడియో చేశాను, ఒకసారి చూసేయండి తెలియకపోతే. ఆ తర్వాత నేను బాదము, జీడిపప్పు ఇలా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా స్లో ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల నుంచి చక్కగా వేగుతాయి అన్నమాట. మనం హై ఫ్లేమ్ పెట్టేస్తే మాడిపోతాయండి, అంత టేస్ట్గా ఉండవు. కాబట్టి స్లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక కప్లో తీసేసుకుందాము. తీసేసుకొని ఇప్పుడు క్యారెట్ తురుము వేసుకుందామండి. క్యారెట్ తురుము వేసుకొని ఫ్రై చేసుకుందాము. కావాలి అంటే ఇంకొక స్పూన్ కూడా నెయ్యి ఇప్పుడే యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇదిగోండి నేను నేతిలో వేస్తున్నాను చూడండి. క్యారెట్ తురుము ఇలా నేతిలో వేయించడం వల్ల చాలా కమ్మనైన టేస్ట్ వస్తుందండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ట్రై చేయండి ఒకసారి.
ఇదిగోండి, నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని ముందు స్టవ్ పై పెట్టేసుకుంటున్నాను. లేదు అంటే ఆల్రెడీ మీ దగ్గర కాగిన పాలు ఉంటే అవైనా వేసుకోవచ్చు, కాచి చల్లార్చి ఉన్న పాలైనా వేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు మనం కాగపెట్టైనా వేసుకోవచ్చు. పాలు మొత్తం వేసుకుంటే బాగుంటుందండి. మనకు హాఫ్ లీటర్ క్యా హాఫ్ లీటర్ సారీ హాఫ్ కేజీ క్యారెట్కి హాఫ్ లీటర్ పాలు సరిపోతాయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేను ఇప్పుడు పాలు మరిగించుకుంటున్నాను. ఆ తర్వాత మనకి క్యారెట్ తురుము కూడా ఇలా ఫ్రై అయిపోతుంది చూసారా, చక్కగా మగ్గి చ కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందు కాపెట్టేసి పెట్టుకున్న పాలని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోండి. హాఫ్ లీటర్ పాలు వేసేస్తున్నాను నేను. హాఫ్ లీటర్ పాలు పడతాయండి, హాఫ్ లీటర్ వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ పాలల్లో మనకి క్యారెట్ అనేది ఉడకడం వల్ల కమ్మనైన టేస్ట్ వస్తుందండి స్వీట్కి, చాలా బాగుంటుంది. ఇలాగా మనం పాలల్లో క్యారెట్ని ఉడికించు ఉడికించేసుకోవాలి. ఆ తర్వాత కప్ షుగర్ వేసుకుంటున్నాను నేను. మీ క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ హాఫ్ కప్ వేసుకోండి. స్వీట్ని అయితే నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి, ఒక కప్పు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నేను ఈ రెండింటిని కలిపి ఉడికిస్తున్నాను. ఇది సిక్స్ మంత్స్ బేబీస్ కూడా పెట్టొచ్చండి. సిక్స్ మంత్స్ బేబీకి కూడా ఇలాగా మనం పాలు వేసి నెయ్యి వేసి క్యారెట్ ఇలా మనం తురిమి వేసుకొని షుగర్ బదులు బెల్లం వేసుకొని పిల్లలకి తినిపిస్తే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట, బాగుంటుందండి. ఒకవేళ మీరు ఎవరైనా అలా చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఆ తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా చాలా మంచిదండి ఇది ఆరోగ్యానికి. ఇలాగా స్వీట్ తినాలనిపించిన వాళ్ళు, ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు తినాలనిపిస్తుంది కదా స్వీట్, ఎక్కువగా స్వీట్కి ఇష్టపడతారు. అలాగా స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా మనం పాలు, బెల్లము, ఇలాచి పొడి, నెయ్యి, ఒకవేళ ఏం లేకపోయినా ఇలాచి పొడి, బెల్లము, కొంచెం పాలు వేసి ఉడికిచ్చేసి ఇలా కూడా రోజు వీక్లీకి టూ టైమ్స్ తింటే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ చిన్నపిల్లలకి కానీ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, మనకి పాలు షుగరు అంతా మెల్ట్ అయిపోయి జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట. మన క్యారెట్ హల్వా చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదము, ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. మనం ఆల్రెడీ విలాచి కూడా ఒక స్పూన్ వేసేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని మనం మళ్ళీ ఒకసారి కలిపేసుకుందామండి. ఇంకా ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇలాగా మనము క్యారెట్తో కూడా చేసుకోవచ్చు, అలాగే ఇంకా బీట్రూట్తో కూడా చేసుకోవచ్చు అండి. బీట్రూట్తో కూడా సేమ్ ఇలాగే చేసుకోవచ్చు. ఇలా చేసుకొని కూడా బీట్రూట్తో తింటే కూడా చాలా బాగుంటుంది. అంటే బీట్రూట్ కొంతమంది తినలేరు కదా, తినలేనప్పుడు ఇలా స్వీట్ లాగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకొక టిప్ ఏంటంటే అండి, పిల్లలకి, ఎదిగే పిల్లలకి క్యారెట్ మనము ఇలా తురిమేసి కొంచెం చ పెసరపప్పు నానబెట్టేసి పెసరపప్పు యాడ్ చేసి మనం చక్కగా ఆనియన్ కట్ చేసి సన్నగా ఫ్రై చేసుకొని పిల్లలకి అది తినిపిస్తే ఎంతో మంచిదండి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. పెసరపప్పులో మంచి ప్రోటీన్ ఉంటుంది, క్యారెట్ కూడా చాలా మంచిది. కాబట్టి ఈ రెండింటిని కలిపి ఫ్రై చేసి పిల్లలకి తినిపిస్తే చక్కగా తినేస్తారు, చాలా హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇదిగోండి చూసారా, మన క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఎంతో బాగుందండి, చాలా బాగుంది. చూ చూడటానికే ఎంత బాగుంది చూసారా. మీకు ఎలా అనిపిస్తుందో నిజంగా చెప్పండి, నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి పైనుంచి మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న బాదము అలాగే జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నాను. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, తినాలనిపిస్తే కంపల్సరీ ఈ రెసిపీని మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేసేయండి. అలాగే ఈ రెసిపీపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.